అందరికీ నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను Jaya kumar Reddy, గణితోపాధ్యాయుడు, జెడ్పిహెచ్ఎస్ పులిచెర్ల. ఉపాధ్యాయ వృత్తితో పాటుగా ప్రవృత్తిలో సేవ్ the nature అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు Bollavari palle ఆఫ్ సదుం మండల్, చిత్తూరు డిస్టిక్ నందు దాదాపు ఒక రెండు వందల యాభై మీటర్ల ఎత్తున ఉన్నటువంటి గుట్ట పరిసర ప్రాంతాల్లో ఈరోజు విత్తనాల నాటడం అనే కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపు తురాయి ఆరు వేల మూడు వందలు, చింత పదహారు వందలు, seed balls వంద యాభై, సీతాఫలము ఏడు వందల యాభై, నిద్రగన్నేరు రెండు వందల ఇరవై ఐదు, రేల రెండు వందల యాభై, టోటల్గా ఈ రోజున తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు విత్తనాలను సేకరించి నాటడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు lion Suresh Kumar Reddy, lion Jyotishwar Reddy, lion Dharaneshwar Reddy, అదేవిధంగా software engineers Ramanareddy from Rayachoti, Sunil Bollavaripalli, Sudheer Bollavaripalli,
Sunil, Sudheer, Giri Bengaluru,
Giri Bengaluru, అదేవిధంగా Vinayaka public school correspondent Manoj Kumar Reddy, అదేవిధంగా ఈ ఇంటర్ డిగ్రీ చదువుతున్నటువంటి
B Tech Vikas.
B BTech చదువుతున్నటువంటి వికాస్ మరియు ఇంటర్ అయినటువంటి భూషణ్ మరియు చిన్నారి తేజు, వీళ్ళందరం కలిసి ఈ రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఇంటర్ కంప్లీట్ అయింది. పోషన్.
మామూలుగా పెద్దలు అంటుంటారు, కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కుమారుడు పుట్టినట్లుగా వర్షాకాలము బాగా పది రోజులుగా మంచి వర్షాలు పడిన వల్ల భూమిలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని ఈ ప్రాంతంలో విత్తనము చేయడం జరిగింది. ఇదే కార్యక్రమంలో భాగంగా ఇంకా పలు కార్యక్రమాలు పలు ప్రాంతాలకు వెళ్ళి చిత్తూరు జిల్లా నలుమూలలా మేము సేకరించినటువంటి లక్షలాది విత్తనాల పంపిణీకి మేము సిద్ధంగా ఉన్నాము. దాదాపు పదహారు రకాల సీడ్స్ని కలెక్ట్ చేశాము. ఇవి ఇప్పటికే jethavanam కొటాల kalikiri మండలం నుంచి దాదాపుగా పదివేల seed balls పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై వేల తురాయి గింజలను విత్తనాల్ని వాళ్లకు ఇవ్వడం జరిగింది. రేల మూడు మూట్ల కాయలను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా కోరినట్లయితే ఈ విత్తనాలను పంపిణీ చేయడానికి సేవ్ the nature నుంచి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నేను ఈ సంవత్సరము లయన్స్ క్లబ్లో D C for plantation, tree ప్లాంటేషన్కి నేను డీసీగా వర్క్ చేస్తున్నాను. Lionistic year twenty twenty one. గత సంవత్సరంలో చేసినటువంటి లక్ష seed balls ప్రేరణతో ఈసారి Lions Club ద్వారా కూడా ఈ కార్యక్రమాలను విరివిగా చేసేదానికి ప్లాన్ చేసినాము. అదేవిధంగా మా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా district governor three one seven E governor Bhanumurthy Reddy గారి అండ్ టీంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ట్రీ Plantation నన్ను ప్రత్యేకించి కేటాయించినందుకు వారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ Lions Club ద్వారా కూడా విరివిగా సేవా కార్యక్రమాలు చేపట్టడము, ట్రీ ప్లాంటేషన్లో ముఖ్య భాగంగా నేను నా వంతుగా ఉడతకు ఉడత భక్తి అనే చందాన ఈ చేయడం జరుగుతుంది. సేవ్ the nature అనే కార్యక్రమానికి ప్రేరణ ప్రస్తుతం ఉన్నటువంటి విపరీతమైనటువంటి వాయు కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు, అడవులన్నీ నరికివేయడం కావచ్చు, అడవులపైన ప్రజలకు అవగాహన, విద్యార్థుల అవగాహన, ట్రీ Plantation పైన ఆసక్తి కల్పించాలనే సదుద్దేశంతో అందరినీ కూడా స్వయం సహాయక గ్రూపులు కావచ్చు, వాలంటరీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నింటినీ కూడా వారి చేదోడు వాదోడుగా ఈ కార్యక్రమాలు మరిన్ని దిగ్విజయంగా చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో ఉన్నాము. అదేవిధంగా ఇవన్నీ చేస్తామని కూడా తెలియజేస్తూ, ఆసక్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఈ సేవ్ the nature గ్రూప్లో కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి మరిన్ని సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సుధీర్
ఇప్పుడు మా సభ్యులందరూ
సుధీర్ రా.
ఒక్కొక్కరే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమం ఇప్పుడు ఇక్కడే ఉన్నారు.
సునీల్, సుధీర్,
ఎస్ ప్లీజ్ గాయ్స్,
జాగ్రత్త.
మెల్లగా మెల్లగా.
దూర దూరంగా ఉండాలా?
ఇది ప్రత్యేకించి జముడు జాతికి చెందినటువంటి ఒక మొక్కలాగా చెప్పచ్చు.
వినపడుతున్నామా?
ఇది చిన్న చిన్న సుమారు పాటి చెట్టులాగే అవుతుంది. అందులో పూసినటువంటి పూలు మీరు గమనిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, స్టార్ లాగా ఉన్నటువంటి ఈ పుష్పంలో ముక్కు పుడకలాగా, నువ్వు దగ్గరకు చూపాలి నాన్న, ముక్కు పుడకలాగా ఉన్నటువంటి ఇది ఇది సహజ సిద్ధంగా ప్రకృతి మనకిచ్చినటువంటి ఒక వరంగా మనం భావించవచ్చు.
డైమండ్ దగ్గర నాన్న, క్లోజప్.
ఇవన్నీ ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి అందుబాటులో లేవు. కనీసం వీటిపైన అవగాహన లేని విషయం చాలామందికి ఈ విషయము తెలియదు, ఈ ఎలా ఉంటాయి అనేటువంటిది కూడా. సో ఇలాంటివి మన ప్రకృతిలో ఒక భాగం కాబట్టి వీటిని సంరక్షించుకోవడం అనేది కూడా మన కన కనీస కర్తవ్యం.
అందరినీ ఒకసారి కవర్ చేసి.
Thank you thank you.